Raama Rajyam TV ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మన రామరాజ్యం టీవీ స్టూడియోకి శిష్ట్ల చంద్రశేఖర సిద్ధాంతి గారు వచ్చారు. ఆయన ఎవరు అంటే మామూలుగా నోరి నారాయణమూర్తి గారు అంటూ మీరు పరిచయస్తులే. ఆయన ఎన్నో ప్రవచనకర్త, ఆధ్యాత్మిక సన్నివేశాలు పాల్గొన్నారు. నోరి నారాయణమూర్తి గారి అల్లుడు గారు ఈరోజు మన స్టూడియోకి వచ్చారు. వారిని అడిగి కొన్ని వారఫలాలు, జ్యోతిష్యంలో మనకు సంబంధించిన సమస్యల గురించే కానీ వారఫలాల గురించి ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాలు తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్కారం అండి.
గురువుగారు, ఈ వారం మన వారఫలాల్లో మేషరాశి వారికి ఏ విధంగా ఉంటుంది?
ఈ వారం మేషరాశి వారికి చాలా బాగుందని చెప్పాలి. ఆరోగ్యపరంగా చాలా బాగుంది. అలాగే వారికి వృత్తి వ్యాపారంలో కొంచెం మిశ్రమ ఫలితాలు ఉంటాయి. అలాగే వాళ్ళకి కొద్దిపాటి ధనలాభం కూడా కనిపిస్తోంది. వాళ్ళకి మంచి యోగకారకంగా ఉంది ఈ వారం. ఈ వారం వాళ్ళు మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి. మరిన్ని ఉత్తమ ఫలితాల కోసం విష్ణు సహస్రనామ పారాయణ లేదా వెంకటేశ్వర స్వామి వారి దర్శనం లేదా దుర్గారాధన వంటి చేస్తే మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి.
ఎటువంటి దానాలు చేయాలంటారు గురుగారు?
మేషరాశి వారికి ఈ గురువుకి సంబంధించి శనగలు 1 కేజీ పావు శనగలు దానం చేస్తే గురువారం నాడు మరిన్ని మంచి ఫలితాలు వస్తాయి.
అంటే ఆలయంలోనూ ఎక్కడైనా పర్వాలేదండి.
ఎక్కడైనా పర్వాలేదండి, దానం ఎక్కడైనా చేయొచ్చు. దానం తీసుకునే వాళ్ళు ఉంటారు. ఎక్కడైనా సరే మీరు అవకాశం ఉన్న చోట దానం చేయొచ్చు. ఆలయంలో అర్చకులు తీసుకుంటే అక్కడ దానం చేయొచ్చు, లేదా మీరు ఎక్కడ అవకాశం ఉంటే అక్కడ దానం తీసుకునే వాళ్ళకి దానం చేసేయచ్చు. ఆ విధంగా గురువారం దానం చేస్తే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ వారం ఈ వారఫలాల్లో వృషభ రాశి వారికి ఏ విధంగా ఉంది, ఏ విధంగా యోగిస్తుంది, ఏం చేయాలి, ఏం చేయకూడదు?
వృషభ రాశి వారికి ఈ వారం బాగుంది. ఈ వారం వారికి ధనలాభం కనిపిస్తోంది. అలాగే వారు కొద్దిగా స్థానచలనం అంటే ఎక్కడికన్నా వెళ్ళే అవకాశం ఉంది. ఉన్న చోట నుంచి స్థానచలనం కలిగే అవకాశం ఉంది వారికి. అలాగే వృత్తి వ్యాపార రీత్యా కూడా వీరికి మంచి ఫలితాలు కనిపిస్తున్నాయి వృషభ రాశి వారికి. వీరు శివారాధన చేస్తే చాలా మంచిది.
శివారాధన చేయాలి.
శివారాధన చేస్తే చాలా మంచిది. శివారాధన, శివాభిషేకం, రుద్రాభిషేకం లాంటివి చేసుకుంటే శివాలయంలో చాలా ఉత్తమ ఫలితాలు వస్తాయి. వీరికి మంచి యోగకారకమైన స్థితి ఏర్పడుతుంది ఈ వారం.
వీరు ఎటువంటి దానాలు చేస్తే బాగుంటుందండి?
వృషభ రాశి వారు ప్రత్యేకించి శనికి నువ్వులు దానం చేసుకుంటే చాలా మంచి ఫలితాలు వస్తాయి, ఉత్తమ ఫలితాలు వస్తాయి. శనివారం నాడు నువ్వులు దానం చేసుకుంటే చాలా మంచిది.
ఏ దేవత అనుగ్రహం కావాలండి?
శివారాధన చేసుకుంటే చాలా మంచిది. శివాలయ దర్శనం, సందర్శనము, శివారాధన ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.
మిథున రాశి వారికి ఈ వారఫలం ఈ వారంలో ఎలా ఉండబోతుంది?
ఈ వారం మిథున రాశి వారికి చాలా బాగుంది. చాలా ఆనందకరమైన యోగం కనపడుతోంది. సంతోషకరమైన వార్తలు వింటారు ఈ వారం. అలాగే వారి కీర్తి ప్రతిష్టలు కూడా ఈ వారం మరింత పెరుగుతాయి. కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రునాశనం కూడా వారికి జరిగే అవకాశం ఉంది. వృత్తి వ్యాపారస్తులకి కొద్దిగా మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. వీరు ఉత్తమ ఫలితాల కోసం శివారాధన, శివాభిషేకం, శివాలయ సందర్శనం లాంటివి చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరు కూడా నువ్వులు కానీ లేదా శనీశ్వరుడికి అభిషేకం కానీ చేసుకుంటే మరింత ఉత్తమ ఫలితాలు వస్తాయి వీరికి.
ఏ పనులు చేయకుంటే మంచిదండి వీరికి?
వీరు ఎక్కువ అంటే శత్రువులతో ఎక్కువ వాగ్వివాదాలకు పోకుండా వారు అంటే నడుచుకుని మృదు స్వభావంతో వెళ్ళిపోతే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. వాగ్వివాదానికి దిగితే శత్రువులు పెరుగుతారు. శత్రువుల ద్వారా వీరికి శత్రువు ఇది ఎక్కువ పెరుగుతుంది. వీరికి ఈ వారం అయితే బాగుంది, శత్రువుగా పెద్దగా వీరికి ఇది లేదు. కాబట్టి వివాదాలకి తావకుండా వీరు నడుచుకుంటే మంచిది.
ఈ వారం కర్కాటక రాశి వారికి ఏ విధంగా యోగిస్తుంది? ఏవి చేయకూడని పనులు ఏవి చేయాలి, ఏవి చేయకూడదు, ఏ దేవత ఆరాధన మంచిది, ఏ దాన ధర్మాలు చేయాలి?
వీరికి కర్కాటక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. వారికి మంచి ధనలాభం కనిపిస్తోంది. అలాగే వస్త్రలాభం కనిపిస్తోంది. మంచి సుఖ సంతోషాలు ఈ కర్కాటక రాశి వారికి ఈ వారం కనిపిస్తున్నాయి. ఈ కర్కాటక రాశి వారు శత్రువుల్ని, వీరు కూడా శత్రువుల్ని పెంచుకోకుండా ఉంటే మంచిది.
అంటే కొట్లాటలు గొడవలకు పోకుండా
కొట్లాటకు గొడవలకి పోకుండా వాటికి వెళ్లకుండా వీళ్ళు వారి పని వారు చూసుకుంటే ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అలాగే వీరు కూడా
గురు దత్తాత్రేయ స్వామి
గురు దత్తాత్రేయ స్వామి ఆరాధన వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది. అలాగే వీరు దత్తాత్రేయుడి ఆ దేవాలయ సందర్శనం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది.
ఏ దానాలు చేస్తే బాగుంటుందండి?
వీరు కర్కాటక రాశి వారికి ఉత్తమ ఫలితాల కోసం గురువుకి సంబంధించిన శనగలు దానం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి కర్కాటక రాశి వారికి. అలాగే వీరికి ఈ వారం అష్టమంలో కుజుడున్నాడు కాబట్టి కందుల దానం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది.
కర్కాటక రాశి వారు.
కర్కాటక రాశి వారికి కందులు దానం చేసినా కూడా మంచి ఫలితాలు ఉంటాయి. అట్లాగే సుబ్రహ్మణ్యేశ్వర ఆరాధన కూడా వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది.
సింహరాశి వారికి ఈ వారం ఏ విధంగా యోగిస్తుంది? ఏ దాన ధర్మాలు చేయాలి, ఏ దేవతా అర్చన చేస్తే వాళ్ళకు యోగిస్తుందో సెలవిస్తారా గురువుగారు?
సింహరాశి వారికి ఈ వారం బాగుంది. కొద్దిపాటి ధనలాభం కలుగుతుంది. అలాగే బంధుమిత్ర సమాగం అంటే బంధువులు ఇళ్ళకి వచ్చే అవకాశం ఉంది. అలాగే మిత్రలాభం, మిత్రులతో కూడా మంచి పరిచయాలు ఏర్పడతాయి వీరికి. ఈ సింహరాశి వారికి ఈ వారం బాగానే ఉంది. వృత్తి వ్యాపారాల్లో కొంచెం మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. కాబట్టి సింహరాశి వారు శనికి సంబంధించిన పారాయణలు కానీ శనికి సంబంధించిన అభిషేకాలు కానీ చేసుకుంటూ, అలాగే వీరికి సింహరాశి వారికి సప్తమంలో కుజుడు ఉన్నాడు. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దర్శనం కానీ సుబ్రహ్మణ్యాష్టకం కానీ చదువుకోవటం కానీ చేసుకుంటే మంచిది. అలాగే శివారాధన కూడా మంచి ఫలితాలను ఇస్తుంది. శివాలయ సందర్శనం కూడా మంచి ఫలితాలను ఇస్తుంది.
శని జపాలు, శని పరిహారాలు చేసుకుంటే
వీరికి మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే వీరు శివాలయ సందర్శనంతో పాటు నువ్వులు దానం చేయొచ్చు.
దానంగా నువ్వులు ఇవ్వమంటారు సింహరాశి వారు.
నువ్వులు కందులు, కుజుడి నిమిత్తం కందులు కూడా ఇవ్వచ్చు. నువ్వులు కందులు దానం ఇచ్చుకుంటే మరిన్ని మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి.
kanya rashi వారికి ఈ వారం ఏ విధంగా ఉండబోతుంది ఈ వార ఫలితం, అలాగే ఏ దాన ధర్మాలు చేయాలి, ఏ దేవతా అర్చన చేస్తే వాళ్ళకి బాగుంటుందో సెలవిస్తారా గురువుగారు?
kanya rashi వారికి ఈ వారం మంచి ధనలాభం కనిపిస్తుంది. చాలా మంచి ధనలాభం ఉంది వీరికి. అలాగే సర్వే సర్వత్ర విజయం, అంటే వీరు ఏ కార్యం తలపెట్టినా ఈ వారంలో మంచి దిగ్విజయంగా వెళ్తారు.
దిగ్విజయం.
ఈ kanya rashi వారికి ఈ వారం చాలా బాగుంది. చాలా ఉత్తమ ఫలితాలు కనపడుతున్నాయి ఈ వారం వీరికి. అలాగే వీరు మరిన్ని ఉత్తమ ఫలితాల కోసం విష్ణు సహస్రనామ పారాయణ కానీ వెంకటేశ్వర స్వామి వారి దర్శనం కానీ చేసుకుంటే మరిన్ని మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి. అలాగే వీరు శనికి సంబంధించి ప్రత్యేకంగా శనికి సంబంధించి నువ్వులు కనుక దానం చేసుకుంటే మరిన్ని మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి ఈ kanya rashi వారికి.
ప్రత్యేకంగా శని దాన ధర్మాలు గురువు గారు నువ్వులు
నువ్వులు శనికి సంబంధించి నువ్వులు దానం చేసుకుంటే మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి.
దేవాలయంలో ఉన్న బ్రాహ్మణునికి నువ్వులు దానం చేస్తే సరిపోతుందంట.
నువ్వులు దానం చేసుకుంటే చాలా మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి.
చేయకూడని పనులు ఏంటి ఈ రాశి వారు?
వీరు చేయకూడని పనులు అంటే డ్రైవింగ్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వీరు డ్రైవింగ్ చేసేప్పుడు ర్యాష్ డ్రైవింగ్ చేయకుండా కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది.
ప్రమాదాలు కొంచెం ఉన్నాయి, జాగ్రత్త.
ప్రమాదాలు కొంచెం ఉంటాయి, కొంచెం ప్రమాదాలు ఉంటాయి కాబట్టి కొంచెం జాగ్రత్తగా చేస్తే ఈ వారం మంచి ఫలితాలు ఉంటాయి వీరికి.
తులారాశి వారికి ఈ వార ఫలితం ఏ విధంగా ఉంటుంది, ఏ దాన ధర్మాలు చేయాలి, ఏ దేవతా అర్చన చేయాలి,
తులారాశి వారికి ఈ వారం చాలా బాగుంది. కొద్దిపాటి కష్టంతో వీరికి మంచి లాభాలు ఉంటాయి, మంచి ధనలాభం కనపడుతుంది. కాబట్టి వీరు కొద్దిపాటి కష్టం చేయవలసి ఉంటుంది. అలాగే వృత్తి వ్యాపారాల్లో కూడా మంచి అవకాశాలు ఉన్నాయి, మంచి అభివృద్ధి గోచరిస్తుంది ఈ వారం వీరికి. వీరు మరిన్ని ఉత్తమ ఫలితాల కోసం శివారాధన చేస్తే చాలా మంచిది. శివాలయ సందర్శనం చేస్తే కూడా చాలా మంచిది. శివారాధన, శివాభిషేకం, శివాలయ సందర్శన ఇలాంటివి వీరికి మంచి ఉత్తమ ఫలితాలను ఇస్తాయి. వీరు గురువుకి శనగలు దానం చేస్తే మరిన్ని ఉత్తమ ఫలితాలు వస్తాయి.
చేయకూడని పనులు ఏంటి గురువుగారు వీళ్ళు?
వీరు చేయకూడని పనులు, వీరు ఎస్పెషల్లీ శనివారం నాడు వీరు ఒక్క పూట మాత్రమే భోజనం చేస్తే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి. అంటే ఒక పూట పలహారం లాంటిది, ఏదైనా టిఫిన్ లాంటిది, ఒక్క పూట భోజనం చేస్తే సరిపోతుంది.
ఉదయం టిఫిన్ చేసి మధ్యాహ్నం ఒక పూట, రాత్రి భోజనం చేయకుండా ఉంటారు.
ఒక్క పూట భోజనాన్ని అవాయిడ్ చేసేయాలి.
దానివల్ల మంచి చేకూరుతుంది అంటారు.
మంచి చేకూరుతుంది వీళ్ళకి. అది మంచి ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.
దాన ధర్మాలు గురువు గారు
దాన ధర్మాలు వీరు మనకి గురువుకి సంబంధించి దానం చెప్పాం కదా, గురువుకి శనగలు వీరు దానం చేసుకుని ఈ రాశి వారికి గురువుకి దానం చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి.
ఈ రాశి వారికి కూడా గురువు.
అలాగే వీరు అవకాశం ఉంటే కుజుడికి కూడా దానం చేసుకోవచ్చు. కుజుడికి కూడా వీరు దానం చేసుకుంటే మన కందులు దానం చేసుకుంటే కుజుడికి మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి వీరికి. తులారాశి వారికి ఈ బాగుంది, ఈ వారం చాలా మంచి ఫలితాలు ఉంటాయి.
గురువుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఏ విధంగా ఉంది? వారు ఏ దేవతా అర్చన చేస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది? ఏ దాన ధర్మాలు చేయాలి? ఎటువంటి పనులు చేయకూడదు?
వృశ్చిక రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. వారికి మంచి భోజనం లభించే అవకాశం ఉంది. మంచి సుఖ భోజన లభించి మంచి తృప్తి చెందే, భోజనం ద్వారా తృప్తి చెందే అవకాశం ఈ వారం వారికి కనపడుతోంది.
భోజన ప్రియులు అన్నట్టు ఈ వారం.
అలాగే వీరికి ధనలాభం కనపడుతోంది. వృశ్చిక రాశి వారికి కొద్దిగా ధనలాభం కనపడుతోంది. కొద్ది కష్టంతో వీరు మంచి మిత్రులను సంపాదిస్తారు. అలాగే వీరు వృత్తి వ్యాపారాల్లో ఉన్న వారికి మిశ్రమ ఫలితాలు కనపడుతున్నాయి. వీరు శనికి అభిషేకం, శనీశ్వర దర్శనం చేసుకుంటే మరిన్ని ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అలాగే శనికి ప్రీతిగా నువ్వులు దానం ఇస్తే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.
శనికి వీళ్ళు చేసుకున్నంత చేస్తే వాళ్ళకు ఉత్తమ ఫలితాలు ఉంటాయి.
ఉంటాయి.
శని జపమే కానీ
వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని.
వృశ్చిక రాశి వారికి అర్ధాష్టమ శని ఉంది ఈ వారం. ధనస్సు రాశికి ఈ వారం ఎలా ఉండబోతుంది? ఏ దేవతా అర్చన చేయాలి? ఏ దాన ధర్మాలు చేస్తే వాళ్ళకి కలిసి వస్తుంది? ఎటువంటి పనులు చేయకూడదు?
ధనుస్సు రాశి వారికి ఈ వారం చాలా బాగుంది. వారికి మంచి సుఖ సంతోషాలు ఉన్నాయి, ఆనందం ప్రాప్తిస్తుంది. అలాగే వీరికి మంచి ధనలాభం ఈ వారం గోచరిస్తుంది. అట్టా వీరు మంచి సుఖ సంతోషాలతో ధనుసు రాశి వారు ఉంటారు. అలాగే వీరికి కొద్దిపాటి ఈ శ్రమ చేస్తే, కొద్దిపాటి శ్రమ చేస్తే కష్టపడితే మరిన్ని మంచి ఫలితాలని సంప్రాప్తిస్తాయి వీరికి.
కొద్దిగా కష్టపడుతూ
ధనుస్సు రాశి వారు మంచి గురువు వీరికి షష్టమంలో నుంచి వెళ్తున్న షష్టమంలో వెళ్ళబోతున్నాడు ఇప్పుడు. సో గురువుకి ప్రీతిగా శనగలు కనుక దానం చేసుకుంటే మంచి ఉత్తమ ఫలితాలు ధనుసు రాశి వారు శనగలు దానం చేసి, అలాగే వెంకటేశ్వర స్వామి వారి ఆరాధన, వెంకటేశ్వర స్వామి వారి దర్శనం లేదా విష్ణాలయ సందర్శనం లాంటివి చేస్తే మరిన్ని మంచి ఫలితాలు ఉంటాయి.
గురువుకి శనగలు దానం చేయాలంటారు.
వీరికి పెద్దగా అంటే ధనుసు రాశి వారికి ఇప్పుడు యాజ్ it ఈస్గా అంత దానాలు అవసరం లేదు. గురువు మారుతున్నాడు కాబట్టి మే 1 నుంచి, సో చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి. సో ఇప్పటికి ఈ వారానికి అయితే గురువు కూడా అవసరం లేదు ధనుసు రాశి వారికి. చాలా బాగుంది ధనుసు రాశి వారికి.
అయితే ఏ పనులు చేయకూడదు గురుగారు ధనుసు రాశి వాళ్ళు?
ధనుసు రాశి వారు ప్రస్తుతానికైతే వీరికి ఈ పని చేయకూడదు, వాళ్ళు అసలు మామూలుగానే సౌమ్యంగా ఉంటారు ధనుసు రాశి వారు. కాబట్టి వీరికి ఈ పని చేయకూడదని లేదు, ఎవరితోనూ శత్రుత్వం పెంచుకోకుండా ఉంటే చాలు. వీరు శత్రుత్వం లేకుండా ఉంటే ఈ వారం ధనుసు రాశి వారికి చాలా బాగుంది. మంచి యోగాకారకమైన రాశి అని చెప్పవచ్చు. ఈ వారం ధనుసు రాశి వారికి చాలా బాగుంది.
మకర రాశి వారికి ఏ విధంగా ఉంది? అలాగే మకర రాశి వారు ఏ దేవతా అర్చన చేస్తే బాగుంటుంది, ఏ దాన ధర్మాలు చేయాలి, దాని గురించి వివరించండి.
మకర రాశి వారికి బాగుంది. వారికి మంచి కష్టకాలం నుంచి నిదానంగా బయటపడుతూ ఉన్నారు మకర రాశి వారు. ఎందుకంటే వారికి ద్వితీయంలో శని ఉన్నాడు. రాశి వారికి ఏలినాటి శని జరుగుతోంది కాబట్టి వాళ్ళు కొంచెం ఇప్పుడిప్పుడే కుదుట పడుతున్నారు మకర రాశి వారు. వారికి ఆనందం బాగుంటుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. కాకపోతే కొంచెం మనోవ్యాకులత అంటే కొంచెం మనసు చంచల స్వభావాన్ని కలిగిస్తూ ఉంటుంది మకర రాశి వారికి.
చర్చలు
సో మనోవ్యాకులత వల్ల కొంచెం వాళ్ళు ఇబ్బంది పడుతూ ఉంటారు మానసికంగా.
ఆ వ్యాకులత పోవాలంటే ఏం చేయాలి?
ఏం చేయాలంటే వారు మకర రాశి వారికి మిగిలినంత బాగానే ఉంది. మకర రాశి వారు శనికి ప్రీతికరంగా శనికి గనక దానం చేసుకుంటే, నువ్వులు దానం చేసుకుంటే, శివాలయ సందర్శనం చేస్తే మంచి ఫలితాలు ఉంటాయి మకర రాశి వారు. అలాగే శనికి ప్రీతిపాత్రంగా వీళ్ళు ఏలినాటి శని కూడా జరుగుతూ ఉన్నది కాబట్టి శనికి నువ్వులతో జరుగుతుంది ఆల్రెడీ 3.5 సంవత్సరాల దగ్గరికి వచ్చేసారు, జరుగుతుంది కాబట్టి వీరు శనికి నువ్వులు దానంతో పాటు ప్రీతిపాత్రంగా నల్లని వస్త్రం కూడా శనికి దానం చేసుకుంటే వీరు మరిన్ని మంచి ఫలితాలు మకర రాశి వారికి ప్రాప్తిస్తాయి.
అంటే ప్రారంభమైందా మధ్యలో?
వీరికి మకర రాశి వారికి రాబోయే రోజుల్లో ఇంకా బాగుంటుంది.
ఏ పనులు చేయకూడదండి?
వీరు మకర రాశి వారు మాట్లాడేటప్పుడు కొంచెం నోరు అదుపులో పెట్టుకుని మాట్లాడాలి.
నోరు అదుపులో పెట్టుకో, మాట తీరు
మాట వల్ల అంటే మాట జారటం వల్ల కొన్ని ఇబ్బందులు, కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది.
కష్టాలు కొని తెచ్చుకోవాల్సి వస్తుంది.
సో మకర రాశి వారు నోరు జారటం అవి చేయకుండా ఉంటే చాలా బాగుంటుంది వారికి ఈ వారం.
కుంభరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? వారు కుంభరాశి వారు ఏ దేవత అర్చన చేయాలి, ఏ దాన ధర్మాలు చేయాలి, ఏ పనులు చేయకూడదు వివరిస్తారా గురుగారు?
కుంభరాశి వారికి బాగుంది. వారు కూడా మకర రాశి వారిలాగా వారికి కూడా ఏలినాటి శని జరుగుతూ ఉన్నది. ఏలినాటి శని ప్రభావం వారి మీద కూడా కొంత ఉంటుంది. సో శనికి ప్రీతిగా ఏదైనా చేసుకుంటే మంచిది. వారికి మిగిలినంత బాగానే ఉంది. కాకపోతే వారికి కొంచెం ఉష్ణ భయం అంటే జ్వరం లాంటిది ఏదన్నా ఈ వారంలో కొంచెం గోచరిస్తుంది.
జ్వరం
జ్వరం, ఉష్ణ భయం అంటాము దాన్ని. ఉష్ణం వల్ల అంటే శరీరం వేడెక్కటం, లేకపోతే ఎండవేడిని తట్టుకోలేకపోవటం, ఏదో ఒక ఉష్ణ భయం లాంటిది వారికి గోచరిస్తుంది.
వేడెక్కడం, ఆరోగ్య సమస్యలు ఉంటాయంటారు.
సో ఆరోగ్య సమస్య కొద్దిగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. సో దానికి వీరు శనికి ప్రీతికరంగా నువ్వులు దానం చేసుకుంటే మంచిది, ఉత్తమ ఫలితాలు ఉంటాయి. అలాగే శివాలయ సందర్శనము, శివాలయలో రుద్రాభిషేకం కూడా వీరు చేసుకుంటే వీరికి మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు శనికి నువ్వులు దానం అంటున్నారు కదా, ఇప్పుడు ఫస్ట్ మేషరాశి నుంచి ఇప్పటి వరకు ఉన్న శని దోషం ఏదున్నా కానీ వాళ్ళకి నల్ల నువ్వులా తెల్లయా అండి?
నల్ల నువ్వులండి, నల్ల నువ్వులే.
నల్ల నువ్వులు కదా పర్టికులర్.
నువ్వులు దానం అన్నప్పుడు ఎప్పుడైనా సరే నల్ల నువ్వులే.
అందుకంటే కొందరు ఏంటంటే నువ్వులు నువ్వులు అంటారు, ఏ నువ్వులు తీసుకోవాలన్న సందిగ్ధంలో కొందరు ఉంటారు, అందుకని
ఈ గ్రహదోషములకి ఏమి లేదండి, ఎవరు ఏ గ్రహ దానం ఇచ్చినప్పుడైనా మనం నువ్వులు మాత్రం నల్ల నువ్వులే దానం చేయాలి.
నల్లయి.
నల్ల నువ్వులు, నల్లని వస్త్రం శనికి దానం చేసుకున్నప్పుడు దాంట్లో దోష పరిహారార్థం నల్ల నువ్వులు, నల్లని వస్త్రం దానం చేసుకుంటే మంచి ఉత్తమ ఫలితాలు వస్తాయి, ఆ గ్రహ దోష నివారణ జరుగుతుంది.
ఏ దేవత అర్చన అని చెప్పారండి?
ఈ శివాలయ సందర్శనము, శివుడికి రుద్రాభిషేకము, మహాన్యాసపూర్వక ఏకాదశి రుద్రాభిషేకం చేసుకుంటే మరిన్ని మంచి ఉత్తమ ఫలితాలు ఉంటాయి.
శివాలయం.
కుంభరాశి వారికి ఈ వీరి రాశిలోనే ఇప్పుడు శని ఉన్నాడు, కుంభరాశిలోనే శని ఉన్నాడు. అలాగే కుజుడు కూడా ప్రస్తుతం కుంభరాశిలోనే పైన సాగుతోంది. ఈ వారాంతానికి కుంభరాశి నుంచి మారతారు, కుజుడు మారి మీనరాశిలోకి వెళ్తాడు. సో వారికి శనికి సంబంధించింది చేసుకుంటే చాలు, మంచి ఫలితాలు ఉంటాయి ఈ వారం.
ఈ వారం మీనరాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది? ఏ దేవత అర్చన చేస్తే వాళ్ళకు బాగుంటుంది? ఏ పనులు చేయకూడదు? ఏ దాన ధర్మాలు చేయాలంటారు?
మీనరాశి వారికి ఈ వారం బాగానే ఉంది. కాకపోతే వారికి కొంచెం వారి మీద, వీరికి మీనరాశి వారికి పైన వారి మీద మిగిలిన వారు మిత్రులు, బంధువులు కొంచెం ద్వేషం పెంచుకునే అవకాశం, అంటే చిన్న చిన్న గొడవలు జరిగే అవకాశం, అలాగే వీరు తలపెట్టిన కార్యాలు కాకపోవటం, కార్య హాని జరగటం లాంటివి జరుగుతూ ఉంటాయి. వీరి మీద కూడా ఏలినాటి శని ప్రభావం ఉంది కాబట్టి మీనరాశి మీద వీరికి కూడా శనికి ప్రీతిపాత్రంగా శనికి నువ్వులు అవి దానం చేసుకుని విష్ణాలయ సందర్శనం వీరికి మరింత ఉత్తమ ఫలితాలను ఇస్తుంది.
వైష్ణవ సంబంధిత ఆలయాల దర్శనం చేయాలంటారు.
వెంకటేశ్వర స్వామి వారి దర్శనం లేదా విష్ణాలయ సందర్శనం వీరికి మంచి ఫలితాలను ఇస్తుంది మీనరాశి వారికి. సో ఈ వారం వారికి అంతా బాగుంది. ఓన్లీ వారు కొద్దిగా ఈ తలపెట్టిన కార్యాలు అవ్వట్లేదు, ముందుకి జరగట్లేదు కాబట్టి దాని నిమిత్తం వారికి ఏలినాటి శని ప్రభావం కూడా తగ్గటానికి శనికి ప్రీతిపాత్రంగా దానం చేసుకుంటే మంచి ఫలితాలు ఉంటాయి.
ఇప్పుడు మీరు చెప్పినటువంటి ఈ రాశులలో ఏ రాశుల వారికి బాగలేదంటే పురుష సంబంధమైనటువంటి రాశులు ఉన్నాయి, స్త్రీ సంబంధమైన రాశుల్లో ఏ రాశులకు చాలా బాధాకరంగా ఉంది?
ఈ సంవత్సరం ఏ రాశి వారికి బాధాకరంగా ఉందంటే అన్నిట్లోనూ టాప్ మనం చెప్పుకునే టాప్ 3 మూడు రాశులు ఏవంటే మకరం, కుంభం, మీనం.
మకరం, కుంభం, మీనం.
మీనం రాసుల వారికి కొంచెం, అంటే ముగ్గురికి ఆ మూడు రాసుల వారికి ఏలినాటి శని జరుగుతుంది కాబట్టి కొంచెం ఆ మూడు రాసుల మీద ప్రభావం ఎక్కువగా ఉంటుంది మిగిలిన రాసుల కన్నా. ఆ ప్రభావం ఎక్కువ ఉండి కొంచెం వారికి ఇబ్బందికరమైన ఇది ఉంటుంది తప్ప మిగిలిన ఆల్మోస్ట్ అంటే మరీ ఇబ్బందికరంగా వారికి లేదు. చిన్న చిన్న వారు ఇవి చేసుకుంటే, పరిహారాలు చేసుకుంటే అన్ని వారు కూడా మంచి ఫలితాన్ని పొందవచ్చు.
చాలా చక్కగా వివరించారు గురుగారు. ద్వాదశ రాశుల వారికి ఏం చేయాలి, ఏం చేయకూడదు.
చాలా సంతోషం, ఆనందం. మంచి మంచి ఇవి అడిగారు, మా ప్రశ్నలు అడిగి మా చేత మంచి ఇవి చెప్పించారు. మా ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు.
చూశారు కదా శిష్ట్లా చంద్రశేఖర్ సిద్ధాంత్ గారు చెప్పినటువంటి వారఫలాలు. ఆయన చెప్పిన విధంగా ఏ రాశి వారికి ఏ విధంగా ఉందో ఆ దేవతా అర్చన, ఆ దేవతా దాన ధర్మాలు చేసుకుంటే అంతా మంచి అవుతుందని చెప్పారు. మరో కార్యక్రమంలో మరిన్ని విశేషాలతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.